మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మాతరం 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 మాతరం. భారత్ మాతా కీ భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, వంశీధర్ రెడ్డి గారి నాయకత్వం. భారత్ మాతా కీ. కేంద్ర బడ్జెట్కి నిర్మలా సీతారామన్ గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు కావలి పట్టణ కార్యాలయం నుంచి నరేంద్ర మోడీ కార్యాలయంకు పోస్ట్ కార్డుల ద్వారా యువమోర్చా ఆధ్వర్యంలో పోస్ట్ కార్డుల ద్వారా ధన్యవాదాలు తెలిపే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక్కడ పట్టణ శాఖ ద్వారా యువమోర్చా ఆధ్వర్యంలో పోస్ట్ కార్డులను ఢిల్లీ కేంద్ర కార్యాలయం పంపించడం జరుగుతుంది.
పట్టణ శాఖ ప్రధాన కార్యదర్శి రాకేష్ గారు, అలాగనే యువనేత మణిదీప్ గారు, సుభాష్ గారు, అలాగనే రాము గారు, ప్రసన్న, అట్లా పట్టణ అధ్యక్షుడు మందా కిరణ్ గారు, కోడూరు మురళి గారు, పట్టణ ప్రధాన కార్యదర్శి సవీంద్ర గారు, కిసాన్ మోర్చా అధ్యక్షుడు తిరుపస్వామి, ఎస్టీ మైనార్టీ మోర్చా అధ్యక్షుడు మస్తాన్ గారు, అలాగనే విన్నమూరు సుబ్రహ్మణ్యం గారు, లక్ష్మణ్ గారు, ప్రతి ఒక్కరికి కూడా భారతీయ జనతా పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర వ్యాప్తంగా భారత ప్రధాని మాన్యశ్రీ గౌరవనీయులైన నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ పోస్ట్ కార్డు పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ కార్యాలయం నుంచి యువమోర్చా ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు కూడా వందల మంది, వేలాది మంది చేత పోస్ట్ కార్డు ద్వారా ధన్యవాదాలు తెలియజేయడం. ఎందుకంటే ఇటీవల బడ్జెట్లో యువత కోసం, ఎంఎస్ఎంఈ స్టార్టప్ కంపెనీస్ కోసం, యువతని ప్రోత్సహించే దానికోసంగా, నిరుద్యోగతను రూపుమాపే దానికోసంగా 5 కోట్ల రూపాయల నుంచి 10 కోట్లకి వాళ్ళకి ఉచితంగా ఎలాంటి ఆధారితం లేకుండా వాళ్ళకి ఇండస్ట్రియలిస్ట్గా తయారు చేయడానికి ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహవంతులు, ఔత్సాహికులకి వాళ్ళు ఎక్కడైనా కూడా ఇండస్ట్రీస్ పెట్టుకొని వాళ్ళు బాగుపడుతూ 10 మందికి జీవనోపాధి కల్పించాలనే ఉద్దేశంతో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అనేక రకాలైన అభివృద్ధి సంక్షేమ పథకాలతో పాటు ఆర్థిక అభివృద్ధి కోసం, ఆర్థిక స్వావలంబన కోసం అనేక ఇదిని ప్రవేశపెట్టడం జరిగింది ఈ బడ్జెట్లో. ఈ బడ్జెట్ చాలా ఆశాజనకంగా ఉంది. ఎప్పుడు ప్రజలు ఎవరు ఊహించల, గత 10 సంవత్సరాల చరిత్రలో, గత కాంగ్రెస్ పాలనలో 60 సంవత్సరాల చరిత్రలో ఎప్పుడూ పెట్టని బడ్జెట్ ఈ సంవత్సరం మూడోసారి ఎన్నికైన తర్వాత భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ ప్రజల సంక్షేమం కోసం, యువత సంక్షేమం కోసం, వైద్యపరంగా కానీ, విద్యాపరంగా కానీ, సామాజిక పరంగా కానీ, పేద బడుగు బలహీన వర్గాల కోసం కానీ అందరినీ దృష్టిలో పెట్టుకొని సమదృష్టితోటి ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఈరోజు ఒక పక్క రైల్వే, ఒక పక్క ఎయిర్పోర్ట్స్, అలాగనే నదుల అనుసంధానం, రోడ్ల అనుసంధానం, అలాగనే పేదవాడి కోసం అంత్యోదయ పథకాలు అనేక రకాలుగా ప్రవేశపెట్టి ఈరోజు పేదవాడు అన్నవాడు చదువుకొని నిరుద్యోగం ఉండకూడదు. కాబట్టి ప్రతి ఒక్క టాలెంట్ ఉన్న, స్కిల్ ఉన్న సాఫ్ట్వేర్లు కానీ కంపెనీలు పెట్టుకోవాలనుకుని ముందుకొచ్చిన, టెక్స్టైల్స్ పార్కులు పెట్టుకోవాలని ముందుకొచ్చిన వ్యాపారవేత్తల కోసంగా, అందుకని పేదవాడికి అందుబాటులో ఉండే బడ్జెట్, మధ్యతరగతి కుటుంబీకులకి అందుబాటులో ఉండే బడ్జెట్, పారిశ్రామికవేత్తలకి బడ్జెట్ అందుబాటులో ఉండే బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా యువత కోసం, విద్య కోసం, వైద్యం కోసం, ఆరోగ్యం కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టాడు. అలాగనే జనరిక్ షాపులు కూడా ఈరోజు మనం మందులు కొనుక్కోవాలంటే మందుల షాపుల్లో చాలా కాస్ట్ ఉంది. అదే జనరిక్ ద్వారా షాపులు పెట్టి ప్రతి పట్టణంలో ఈ జనరిక్ షాపులు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. స్టార్టప్లు ఉచితంగా వాళ్ళకి పొలాలు ఇచ్చి, స్థలాలు ఇచ్చి వాళ్ళ ద్వారా కంపెనీలు పెట్టించేదాన్ని కూడా ప్రోత్సహిస్తుంది. కాబట్టి యువత చాలా సంతోషంగా ఈరోజు కావలి పట్టణ యువత యువమోర్చా నేతల ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరగడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మరొకసారి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి, నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషదాయకంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాం.